నమస్తే, నేను ఇందు. kannappa మూవీ ఈ నెల ఇరవై ఏడవ తేదీన ప్రేక్షకుల ముందుకైతే రాబోతున్న విషయం మనకు తెలిసిందే. సో మరి ఈ నేపథ్యంలో kannappa మూవీ అయితే రోజుకొక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. అయితే kannappa మూవీకి సంబంధించిన హార్డ్ డిస్క్ మిస్ అవుతున్న విషయం అయితే ఒక పెను దుమారం రేపిందని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అంటే ఈ హార్డ్ డిస్క్ వచ్చేసి ముంబై నుంచి కొరియర్ ద్వారా హైదరాబాద్కి పంపించినట్టు తెలుస్తుంది. అయితే కొరియర్ని కూడా ఒక ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్కి సంబంధించిన ఆఫీస్ బాయ్ కూడా రిసీవ్ చేసుకొని ఆ కొరియర్ని చరిత అనే మహిళకి కూడా అందజేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ లో పనిచేస్తున్న చరిత అనే మహిళ కూడా ఈ హార్డ్ డిస్క్ రిసీవ్ చేసుకున్నప్పటి నుంచి కనిపించకుండా పోయారంటూ కూడా ఒక వార్తలు అయితే పెను దుమారం రేపాయని చెప్పొచ్చు. సో మరి ఈ నేపథ్యంలో అంటే ఒక క్లిప్ బయటికి రావాలంటేనే ఒక కష్టం అని చెప్పుకోవచ్చు. అలాంటిది ఏకంగా హార్డ్ డిస్క్ మిస్ అవుతుందనే విషయం అయితే ఒక సినీ పరిశ్రమలో ఒక పెను సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఆ ఒక వంద రెండు వందల కోట్లు పెట్టి ఒక సినిమా తీసినప్పుడు ఒక హార్డ్ డిస్క్ ని కొరియర్ ద్వారా ఎలా పంపించారంటూ కూడా చాలా మంది అయితే మండిపడుతున్నారు. అంటే ఒక విధంగా చూసుకుంటే ఒక పది ఇరవై వేలు ఇరవై ఐదు వేలు పెడితే ఫ్లైట్ ద్వారా పంపించవచ్చు కదా, ఒకవేళ వంద కోట్లు రెండు వందల కోట్ల బడ్జెట్ సినిమాని, అలాంటిది ఆ ఇంత చిన్న లాజిక్ ని ఎలా మిస్ మిస్ అవుతున్నారంటూ కూడా చాలా మంది ఆరోపిస్తున్నారు. సో మరి ఈ నేపథ్యంలో అంటే ఇప్పుడు ఒక విధంగా చూసుకుంటే ఒక Manchu Vishnu కానీ మంచు మనోజ్కి సంబంధించిన ఒక కోల్డ్ వార్ కూడా నడుస్తున్న విషయం మనకు తెలిసిందే. అంటే మొన్న చూసుకుంటే ఆ manchu manoj వచ్చేసి ఒక ఈవెంట్ లో కూడా ఆయన శివయ్యకి సంబంధించి పెను సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే శివయ్య అనగానే పిలువగానే రారు, శివయ్య అంటే మా డైరెక్టర్ వెంకట్ గారి రూపంలో కానీ ఇంకేదైనా రూపంలో వస్తారంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. అలాగే manchu manoj గారిని కట్టు బట్టల మీద బయటికి పంపించారని, కార్లు లాక్కున్నారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే చాలా మంది అయితే అంటే ఒక ఈవెంట్ జరుగుతున్నప్పుడు, ఒక మూవీ ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఏదైనా ఉంటే మూవీకి సంబంధించి మాట్లాడుకోవాలి కానీ అలాంటిది ఇలాంటి వ్యాఖ్యలు చేయడము కరెక్ట్ కాదంటూ కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. అంటే ఆ విష్ణు గారికి సంబంధించి కానివ్వండి, మోహన్ బాబు గారికి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించి, మనోజ్ గారికి సంబంధించి ఒక చిన్న చిన్నపాటి కోల్డ్ వార్ అయితే నడుస్తుంది. అలాంటిది ఏదైనా ఉంటే వాళ్ళు పర్సనల్ గా కూర్చొని మాట్లాడుకోవాలి, కాకపోతే వేదికగా ఇలాంటి మాట్లా ఇలాంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదంటూ కూడా చాలా మంది అయితే ఆరోపిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఈ హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో ఈ హార్డ్ డిస్క్ విషయం అయితే ఒక ప్రమోషన్ గా ఒక బస్ కోసం క్రియేట్ చేస్తున్నారంటూ కూడా ఒక వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి ఇది పక్కన పెడితే ఇప్పుడు ఒక వార్త అయితే చక్కర్లు కొడుతున్నట్టు తెలుస్తుంది సోషల్ మీడియాలో. అంటే ఒక మొన్న జరిగిన ఒక ఈవెంట్ లో మనోజ్ గారు చరిత అనే అమ్మాయికి thanks చెప్తున్నట్టు తెలుస్తుంది. అంటే కష్టకాలంలో నువ్వు ఒక మహిళగా నాకు చాలా అండగా ఉన్నావు అంటూ కూడా ఆయన వ్యాఖ్యానించినట్టు తెలుస్తుంది. సో మరి అంతకుముందు చూసుకుంటే manchu vishnu గారు అయితే చరిత అనే మహిళనే ఈ హార్డ్ డిస్క్ తీసుకుని తీసిందంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. సో మరి ఇప్పుడు manchu manoj గారు ఏదైతే మహి చరిత అనే ఒక మహిళ అని చెప్తున్నారో ఆ మహిళ ఈ హార్డ్ డిస్క్ తీసిన మహిళ ఒకటేనా అంటూ కూడా సోషల్ మీడియాలో ఒక చక్కర్లు కొడుతున్నాయని చెప్పొచ్చు. సో మరి ఈ హార్డ్ డిస్క్ తీసింది ఎవరు, అసలు ఈ చరిత ఎవరు, ఒకసారి పూర్తిగా అయితే విశ్లేషించుకుందాం. manchu manoj గారు చరితకి సంబంధ చరితకి thanks చెప్పిన వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్టు తెలుస్తుంది. ఒకసారి అయితే ఆ వీడియోని చూసి అయితే ప్రయత్నం చేద్దాం.
పేరు పేరున చరిత thanks అమ్మా. అన్నింటిలో నిలబడి ఒక ఆడదానివైనా ఒక మగవాళ్ళు సిగ్గుపడేలాగా నువ్వు నీతి నిజాయితీ ఏంటో నిలబడి చూపించావు. మీ అందరికీ నేను ఉంటాను life long. Thank you so much.
So మరి చూస్తున్నారు కదా, manchu manoj గారు చరిత అనే మహిళకైతే తన కష్టకాలంలో తనకు అండగా ఉంటున్నందుకు thanks అన్నట్టు చెప్పిన వీడియో కూడా ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్టు తెలుస్తుంది. మరి చరిత ఎవరు, అసలు ఏం జరిగింది అంటే ఈ హార్డ్ డిస్క్ సంబంధించి ఎవరు తీశారనేది ఒకసారి అయితే పూర్తిగా విశ్లేషించుకుందాం. సో మరి kannappa హార్డ్ డిస్క్ దొంగతనంపై manchu vishnu తన నిర్మాణ సంస్థ ద్వారా స్పందించినట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలోనే అంటే గత కొంతకాలంగా manchu manoj వర్సెస్ మంచు ఫ్యామిలీ వివాదాలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే. సో మరి ఈ క్రమంలో నేడు Manchu Vishnu Kannappa cinema hard disk దొంగతనం చేశారని, అలాగే దీనిపై ఇప్పటికే మూవీ యూనిట్ పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే గనక manchu manoj వర్సెస్ manchu vishnu అన్నట్టు కూడా తెలుస్తుంది. అంటే manchu manoj ఏదైతే హార్డ్ డిస్క్ దొంగ దొంగతనం చేశారంటూ కూడా manchu vishnu ఆరోపిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఆ చరిత అనే మహిళ అయితే ఈ హార్డ్ డిస్క్ దొంగతనం చేశారంటూ కూడా manchu vishnu అయితే ట్వీట్ చేసినట్టు తెలుస్తుంది. మరి నేపథ్యంలో చూసుకుంటే అయితే kannappa హార్డ్ డిస్క్ దొంగతనంపై manchu vishnu తన నిర్మాణ సంస్థ ద్వారా స్పందిస్తూ దాదాపు తొంభై నిమిషాల ఫుటేజ్ ఉన్న హార్డ్ డిస్క్ ని దొంగలించారు. కన్నప్పలోని రెండు ప్రధాన పాత్రల మధ్య కీలకమైన యాక్షన్ సీన్స్ తో పాటు కీలకమైన విఎఫ్ఎక్స్ వర్క్ ఉన్న హార్డ్ డ్రైవ్ ముంబైలోని హైవ్ స్టూడియోస్ నుండి మా ఆఫీస్ కి డెలివరీ అవ్వాలి. ఆ ప్యాకేజ్ ను చట్టవిరుద్ధంగా అడ్డగించి రఘు అనే వ్యక్తి సంతకం చేసి తీసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు చూసుకుంటే గనక kannappa మూవీకి సంబంధించిన హార్డ్ డిస్క్ ని నలభై ఐదు రోజుల క్రితం ఒక స్టూడియో నుంచి, ముంబై నుంచి స్టూడియో నుంచి కొరియర్ ద్వారా హైదరాబాద్కి అయితే పంపించినట్టు తెలుస్తుంది. సో మరి ఈ ఈ హార్డ్ డిస్క్ ని రఘు అనే ఆఫీస్ బాయ్ కూడా రిసీవ్ చేసుకున్నట్టు తెలుస్తుంది. సో రిసీవ్ చేసుకున్న తర్వాత చరిత అనే మహిళకి కూడా ఇచ్చినట్టు manchu vishnu గారు పేర్కొన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే చరిత అనే మహిళ సూచనల మేరకు అతను ఈ పని చేశాడు. వారిద్దరు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఫ్యాక్టరీ ఉద్యోగులు, ప్రతినిధులు కాదు. వారు చేసింది దొంగతనం, వాళ్ళపై పోలీస్ కేసు పెట్టాం, ఇది ఎవరు చేస్తున్నారో తెలుసు అని పోస్ట్ చేశారు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే రఘు కానివ్వండి, చరిత కానివ్వండి, ఇద్దరు ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ దాంట్లో వర్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సో manchu vishnu గారు కూడా అంటే వీళ్ళిద్దరూ దొంగతనం చేశారంటూ కూడా ఆయన పేర్కొన్నారు. అలాగే దీనికి సంబంధించి ఆయన కేసు కూడా పెట్టినట్టు తెలుస్తుంది. సో మరి ఇప్పుడు చూసుకుంటే గనక దీంతో విష్ణు మనోజ్ పైనే ఆరోపణలు చేస్తున్నాడని అర్థమవుతుందని, అలాగే చరిత రఘు ఎవరు అని చర్చగా మారింది. అయితే రెండు రోజుల క్రితం manchu manoj చరిత అనే అమ్మాయికి స్టేజీ మీద thanks చెప్పాడు. మనోజ్ నటించిన Bhairavam cinema pre release event ఇటీవల జరిగింది. సో మరి నేపథ్యంలో చూసుకుంటే manchu vishnu గారైతే ఓ రకంగా దీనికి ఎవరు కారకులో కారకులో నాకు తెలుసు అంటూ కూడా manchu vishnu పేర్కొన్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి మంచు మనోజ్ గారే ఓ విధంగా కారణం అంటూ కూడా కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే మంచు మనోజ్ గారు ఒక ఈవెంట్ లో చరిత అనే అమ్మాయికి అయితే thanks చెప్పినట్టు తెలుస్తుంది. ఈ విషయానికి వస్తే ఏదైతే manchu vishnu గారు పోస్ట్ చేశారో, అలాగే మంచు మనోజ్ గారు ఏదైతే వ్యాఖ్యానిస్తున్నారో చరితకి thanks అంటూ ఆ మహిళ ఈ మహిళనే అంటూ చాలా మంది సోషల్ మీడియాలో కూడా పేర్కొంటున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ ఈవెంట్ లో manchu manoj మాట్లాడుతూ నా స్టాఫ్ ఎన్ని కష్టాలు వచ్చినా నా కోసం నిలబడ్డారు, చరిత thanks అమ్మా, అన్నిట్లో నువ్వు నిలబడ్డావు, ఒక ఆడదానివి అయినా మగాళ్ళు సిగ్గుపడేలా నీతి నిజాయితీ అంటే ఏంటో నిలబడి చూపించావు అని అభినందించారు. ఇప్పుడు విష్ణు చరిత అనే అమ్మాయి ఇది చేసిందని చెప్పడంతో నిజంగానే మనోజ్ చేయించాడా అనే సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో ఆ ఈవెంట్ లో manchu manoj గారు చరిత అనే మహిళకి నాకు కష్టకాలంగా అండగా నిలిచావు, ఒక ఆడదానివైనా కూడా ఆ ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆడదానివైనా కూడా నన్ను కాపాడావు అంటూ కూడా ఆయన పేర్కొన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే ఏదైతే manchu vishnu గారు ట్వీట్ చేశారో ఆ చరిత అనే అమ్మాయి తీసిందని, అండ్ ఇప్పుడు ఏదైతే మంచు మనోజ్ గారు చరిత అనే అమ్మాయి అయితే ఏదైతే ఆయన ప్రసంగించారో ఆ అమ్మాయి ఈ అమ్మాయి అయినా అంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయని చెప్పొచ్చు. ఇప్పుడు విష్ణు చరిత అనే అమ్మాయి ఇది చేసిందని చెప్పడంతో నిజంగానే మనోజ్ చేయించాడా అనే సందేహాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. అలాగే లేదా విష్ణు మనోజ్ దగ్గర పనిచేసే చరిత అనే అమ్మాయి మీద ఆరోపణలు చేస్తున్నాడని పలువురు సందేహిస్తున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో చూసుకుంటే అంటే ఒక ఒక పరంగా ఒక కోల్డ్ వార్ నడుస్తుందనే చెప్పొచ్చు మంచు మనోజ్ అండ్ మంచు విష్ణు మ్యాటర్లో చూసుకుంటే. అంటే ఓ విధంగా ఏదైతే ఆయన ఆరోపిస్తున్నారో manchu vishnu గారు దీనికి సంబంధించి చరితనే రీజన్ అని చెప్తున్నారో, అలాగే మంచు మనోజ్ గారు కూడా చరిత చరిత అనే మహిళకైతే thanks చెప్తున్నారో ఒక వైరల్ గా మారిందని చెప్పొచ్చు. సో మరి ఒక హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం ఒక సినీ పరిశ్రమలో ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే ఒక క్లిప్ బయటికి రావడానికే మామూలుగా ఒక ఎంతో కష్టం అవుతుంది, అలాంటిది ఏకంగా ఒక హార్డ్ డిస్క్ మిస్ అవ్వడం అంటే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు సినీ ఇండస్ట్రీలో. అలాగే దీంట్లో ప్రభాస్కి సంబంధించిన కొన్ని సీన్స్ కానివ్వండి, అలాగే కొన్ని క్లైమాక్స్ సీన్స్ కూడా, కొన్ని ముఖ్యమైన సీన్స్ కూడా ఉన్నాయంటూ కూడా విష్ణు గారు అయితే ఆరోపించారు. సో మరి ఈ నేపథ్యంలో ఆ చరిత అనే మహిళ పేరు రావడం ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అంటే విష్ణు గారు ఏదైతే ట్వీట్ చేశారో చరిత అనే మహిళ తీసిందని, అలాగే మంచు మనోజ్ గారు ఏదైతే ఈవెంట్ లో చరితకి thanks అంటూ చెప్పుకుంటూ వచ్చారో ఆ మహిళ ఈ మహిళనని అంటూ చాలా వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వస్తున్నాయి. సో మరి నేపథ్యంలో అసలు చరిత ఎవరు, అసలు ఆవిడ ఎలా ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిందే.